APR Group 2 and 3 BHK Premium Apartments at Patancharu. Comfortable pricing, GHMC and RERA approved. నీకేం కాలేదు కదా ఒక్క నిమిషం బాబు నా నాడు సెట్ అయిపోయింది బాబు సెట్ అయిపోయింది నా నాడు సెట్ అయిపోయింది థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాబు థ్యాంక్

బాయ్ ఖిడేంద్రా మరేషన్న ఏరియాలో చూడు ఏం రా సోడా వెంకర్ నెంబర్ పడితే వాడేం చేసిండు ఎవరికే అన్న ఈ రోజు మన సోడా గారు ఎవరిగా పోటీ చేస్తున్నారంటే అది మన అందరికి గర్వ కారణం సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అరే సార్ ఎక్కడ రావాడు అదే నేను చూస్తాను సార్ అది చూసాను సార్

గైడిజిసికి కేంద్ర నమనర్ లో ఫాల్ అయిపోతుందండి అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు கரண்ட் పోగొద్దు கரண்ட் వైర్ల మీద పడి ఎవరు రాలిపోగొద్దు రెడీగున్నండ్రా నమో వెంకటేశా వెంకటేశు స్వామిని కలుసుకున్నానని విక్తా దేవుణ్ణి తక్కు చేయటం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీగున్నండ్రా వినాయకుడు ఆయన ఎంత ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయాభారం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండడ్రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ ఉండడ్రా ఈ నన్ను అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అది అయ్యా బాబు ఫైల్ మారిపోయింది భయ్యా పరిస్థితి ఏంటో తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పై కట్టాడు చిన్నప్పటి స్కూల్ లో ఒక్కోటి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివ్వెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఉన్నా చెప్పు ఏటలో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్లా ఏంటలా నోరు వెళ్ళబెట్టావు

టోటల్ గా సోడా గ్యాస్టి చేసేసి ఉండమాట అరే ఇజ్జత్ పై మేము ఏడుస్తా ఉంటే కట్లనవుతారేమో మా ఎంకన్నానుకున్నావురా సాక్షాత్ ఎంకన రమణమూర్తే మరిగా సామే మా ఎంకరతోని నిజం చెప్పించిండు మరి ఏమైనా లాజిక్ మాట్లాడుతున్నావు మరి అదగా అప్పగించు లేదంటే ఎలా తీసుకెళ్లాలో మాకెరు అయిపోయిన రా ఇందులో ఆయన తప్పే ఉంది బోల్డ్ పెట్టి మీటింగ్ పెట్టాడు అది ఎవరు అప్సెట్ అయింది మీరు ఉండండి అంతే అంతే నువ్వు అక్కడ గురించి మీరు వెళ్ళండి సార్ పెద్దమ్మా అతను చెప్పింది నిజమే నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి గట్లనే తక్కువ చేసుకుంటా ఏంటి నారాయణ ఊరుకూరుకుంటామంటే మన ఎంకరకి పెళ్లి గిట్లు ఏమైనా సెటిల్ వీడికి ఇంకా పెళ్లి అవ్వదన్నా అందుకే మేము కలిసి ఎప్పుడు చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నేను నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచితేవి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలు లాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు వేపుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంబంధం చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంటా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమారు చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాల్లో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచి ఉంటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికి వచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్లికి రేటు జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడే లేట్ చూసావా ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళి లేదు ఇక మన పోదా పదవే పరిసర మన ఎంకన్న జాతకంలో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం ఏంది పంతులు గంట సంది అద్దం పెట్టి ఓ చూస్తా అంటవి లేదు మల్లేష్ వెదుగుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్త్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో తెలివితే చూపించకండి తకరారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అని ఇక్కడ మెన్షన్ చేశారు బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నా అబద్ధం చెప్పినప్పుడు అలా అలా కొట్టుకుంటాడండి నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా వైఆర్ యూ వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను పద్ధతిగా మీరు ఆగండి నేను చెప్తాను ఏంటప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో అదొకటి అన్నమాట ఎప్పుడు సెట్ అయింది అయితే నా డ్రీమ్ గోల్ తో మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయినాయి క్లంజీగా ఉంది కొన్ని డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నేడ్ మా అయితే ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకి ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఇష్టమేందుకు చెప్పరాదు దాన్నే ఉందిలేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీ యానం ఉంది ఇది కరెక్ట్ చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్ళిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిచువేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్లి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోటికి వచ్చిన మాట వేస్తానమ్మా రాయకూడదు బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థం ఏంటి గారు మీవాడు కూడా ఈ గవలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అన్నది పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఒకసారి చూసావా చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి జాతకం ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల పంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళి అంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది మీ పప్పా కూడా చూపించరా ఎంజాయ్ చేస్తారు చూపించినా కూడా వేస్ట్ పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారు ఏంటండి కాఫీ తీసుకోండి కాఫీ తీసుకోండి

నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు చెప్పగా నేను చూడలేదనుకున్నావా అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరి వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్దే తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచి సమాచారం పాపా నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కాదు ఏడు కొంటలు కూడా పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో ఏంటది

నేను కాదు భయ్యా మా చిట్టు బాబు రే భయ ఒకసారి చెప్పు వీడి భయ్య ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు రే అలా అనకూడదు బఫెలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు కానీ బీపీ వచ్చిందంటే ఏం పిక్తారా బీపీ నన్ను బీపీ అంటారా నిన్ను పిక్కు వెంకీ వెంకీ ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ కదా పూర్తి చిట్టుబాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖర్ ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మచ్చితే అయితే ఊరు మంచిది అంటారు ఎలా ఉండాలనో తెలుసు ఏదో అన్న చెప్పుకల్లా నువ్వు మార్వయ్యా గురుచార ఎనకమల బలి గుళ్ళ భద్రం వచ్చావా యూరో ప్రోగ్రామ్ వచ్చా పార్ట్ స్పీడ్ ఉండాలి అంటే అదలకు తల వతనం చే చేస్తాం చూపిస్తాం అసలకస పెడతా ఐతా త బాపతం తం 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 లేవే కప్పలు మా చేతికి దొరికితే కప్పలు మా గొప్పల డప్పుల తప్పుల తప్పుడుడి తల దికి వెళ్ళిపోతే నేను ఎక్కడెత్తుకోవాలి అందరూ చోట ఉండాలి సాటి కళాకారులు చూసావా అన్ని విద్య చేసిన వెంకయ్య మాట్లాడుతున్నాడు ఏమీ ఎదవా ఎలాగండి కళాకారులందరూ ఐకి మర్చకుండాలి ఇంకోటి పాస్పోర్ట్ మావిడి నేను నిజంగానే చచ్చిపోయాను అనుకుని తల గోడకి వచ్చి టపా టపా కొట్టుకుంటే బొప్పి కట్టి భయ్యా నేను ఏం చేసాను తెలుసా మా ఆవిడ పూజ చేసుకోవడానికి ఐదు గంటలకి అలారం పెడితే నేను రెండు గంటలకి మార్చేసా అది లేచి పూజ బాగలు పెట్టి గంట కొట్టేసరికి పక్కింటి వాళ్ళు లేచి బండ పూజ పెట్టేశారు నమస్కారం సార్ ఆ మూర్తి టూర్ ప్లాన్ ఏం చేసావు మణశర్మ గారు ఫ్రాంక్ఫర్ కి కీరవాడి గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెల్లికి డైరెక్ట్గా వచ్చేస్తారు మన ఆర్టిస్టు ఆ ప్లేస్కి తీసుకెళ్ళి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ రెమ్యునేషన్ ఏంటి జస్ట్ పీనట్ సార్ తలా రెండు లక్షలు ఇంటర్వ్యూ చేయాలి అంటే రెడీ అయినా ఈ సైడ్ చెప్పడం వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురాటానికి నాన్న తెలుసా అండి అంటే వాళ్ళ స్టేజ్ చేస్తారు తెలియక లేదా ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలియదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారే అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుర్తుకోవటం నో ఐఎమ్ డాన్సర్ ఆ డాన్స్ దేవుంది లేవా ఎవరు రేపు చేస్తున్నారు యు నో స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ హ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ ఆ I think this is mango juice, right? Exactly. <laughs> music! Yeah! One, two, three. Woo! Waiting for single leg dance, right? Can you stop the music? Stop! Uh, what happened, man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వెరిస్త బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టే సెలవే విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ బాబా బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్ నెక్స్ట్ ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రోలాక్విజం సార్ వెంట్రోకల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకులాగడందండి వెంట్రుక్కు లాక్ మీకు ఐడియా లేదనుకుంటాను చూపిస్తాను ఏం తెలిసినట్లేదు చిట్బాబు సారీ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ఏంటి బొమ్మలాట రెండు లక్షలా అదేంటి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత ఇచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకట్రామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపడతానండి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా చూద్దే ఉందండి ఫుల్ పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 అని వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడివి నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేదు దీని మీద సంతకం చేయబయ్య సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకో ముందు సంతకం చేయబోయ్యా చేస్తుంది లెక్క మారింది చూడండి మీరు నాకు కొkappa రూపాయే ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రస ఉంది తర్వాత తోలే బయ్యా లేదా దిపడే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా మీ కడుపులో ఉండిపోతుంది అంత బైట్ ఉంది ఉన్నాయా ఏంటి వచ్చేది మాత్రముకి మాత్రము ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దురుముర్తో వచ్చేసింది ఇంతకీ నేనే చెప్పా కదా అగ్రిమెంట్ తయారేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ ఆగుండి ఒక్కసారి చదుకోండి నా వల్ల కాదు యా జస్ట్ ట్వంటీ ఫోర్ చేస్తే 24 పే చేస్తే నా నేను చదువుతాను మీరు ఉండండి ఆ రండి అది పెడతా దండం పెడతారే అర్జెంట్ అన్నారు పెళ్లి బానే ఉన్నాను అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించారా మా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే నుంచి బయలుదేరిపోతున్నాను మళ్ళీ అక్కడికి తర్వాత ఫోన్ చేస్తాను నువ్వు బాబాయ్ చిన్న చిన్న మాకింగ్ చేయమని చెయ్యవు ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా ఆ ఉంటా అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాక ఉంటుందిరా టెన్షన్ మన ఎగ్జర్మీద చింతలోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాభయంటారా విడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూట్ కీట్స్ సర సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తారు అంటే దరిద్ర పోటీ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అల్లుకుమార్లా వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారా మావాడేక్కి చెప్పు ఆ విషయం గారు అవుతారు ట్రైన్ టైం అయిపోతుంది మీ వాళ్ళు ఎవరు వస్తా అన్నారు రాలేదు అసలు వాళ్ళు వస్తారా రండి కొట్టారు చూడగానే <laughs> <laughs>

మీరు మోస్తారేంటి తీసుకొస్తారు యూర్ చుడు బాబు ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం వాళ్ళతో బరువుయించేవాడు అసలు మొగాడే కాదు మై హార్ట్ ఫర్ ఏమైంది మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వరీ నాన్న మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోల్డ్ అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్‌టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడలు ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటమేంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే చాన్ చని ప్రాబ్లమ్ జెస్ట్ లైక్ టైప్ సాల్వ్ చేస్తుంది చూడండి చదివింది ఆహ సార్ ఏదో టికెట్ కొనుక్కుని ట్రావెల్ చేసిన వాళ్ళకి వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నారేటి మరి ఏం చెయ్యమంటారు సార్ ఈ టాలెంట్ చూపించావాయ్ వాయ్స్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి రాలేదు గుర్తురు ఉంటుందని మధ్య తమిళనాడు క్లాసికల్ పెవరైతే ప్రాక్టీస్ చేశాం రమ్మంటారా వదులు వారా రా నే వా రా ఫోకు మేడమ్ లైక్ పాట రాశానన్నా అవును సార్తాను సార్ ఆ సమయం కూడా వచ్చింది సౌందర్యం మధ్యలో సౌందర్య ఎవరయ్యా నా డ్రీమ్ గర్ల్ పేరు సార్ ఓహో సౌందర్య సౌందర్య